Hi hello, welcome to Maguva channel. టాలీవుడ్లో అరుంధతి, బాహుబలి, భాగమతి లాంటి సినిమాలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న అనుష్క శెట్టి ఇటీవల ఘాటి చిత్రంతో పలకరించింది. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం భారీ అంచనాల మధ్య సెప్టెంబర్ మొదటి వారం విడుదలైనప్పటికీ బాక్సాఫీస్ వద్ద మాత్రం ఘోరంగా నిరాశపరిచింది. ఆంధ్ర ఒడిశా సరిహద్దు గంజాయి నేపథ్యంలో తెరకెక్కిన ఈ చిత్రం మొదటి రోజు ఓ మోస్తారుగా ఆడినా ఆ తర్వాత నుంచే నెగిటివ్ టాక్ వలన అడ్రస్ లేకుండా పోయింది. వారం రోజుల్లోనే థియేటర్ నుంచి ఆ సినిమాని తీసేశారు. విక్రమ్ ప్రభు ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రంలో అనుష్క శీలవతి పాత్రలో ఆకట్టుకునే ప్రయత్నం చేసిన కథలోని లోపాలు, స్లో నరేషన్ సినిమాకి మైనస్ అయ్యాయి. ఘాటి చిత్రం అనుష్క చాలా కాలం తర్వాత నటించిన పూర్తి స్థాయి ప్రధాన పాత్ర సినిమాలు కావడంతో అభిమానులు భారీ ఆశలు పెట్టుకున్నారు. అయితే సినిమా దారుణంగా ఫెయిల్ అవడంతో ఆమెపై తీవ్ర ఒత్తిడి ఏర్పడిందని పరిశ్రమలో చర్చ నడుస్తుంది. మరి ముఖ్యంగా చిత్ర ప్రమోషన్స్ కు అనుష్క దూరంగా ఉండడంపై అప్పుడే సందేహాలు మొదలయ్యాయి. సినిమా విడుదలైన వారం రోజులకి అనుష్క తన ఫేస్బుక్ భావోద్వేగ భరితమైన పోస్టు పెట్టింది. నీలి వెలుగును దీపకాంతిగా మార్చుకుంటూ సరైన జీవితాన్ని గుర్తు చేసుకోవడానికి, ప్రపంచంతో మళ్ళీ కలిసిపోవడానికి కొంతకాలం సోషల్ మీడియా నుండి దూరంగా ఉండబోతున్నాను. త్వరలోనే మరిన్ని కథలతో మరింత ప్రేమతో మీ ముందుకొస్తాను.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.